Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎంత టేస్ట్గా కమ్మగా ఉండే పుదీనా చట్నీ. అది టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది రోటీ చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసినట్లు వీడియోని అయితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వేడి వేడి అన్నంలో కూడా ఇలాగ వేసుకొని తిన్నామనుకోండి, ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నామనుకోండి, చాలా బాగుందండి చట్నీ అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉండేది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి నేను చేసినట్లు. ఇంకా దీని ప్రిపరేషన్ చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నిటినీ ఇలాగ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు పుదీనా, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, తర్వాత పల్లీలు, జీలకర్ర ఒక స్పూన్, తర్వాత టమోటాలు. వీటన్నిటిని ఇలాగ శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేయించుకోవాలండి. మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. చూడండి, జీలకర్రను ఇలాగ వేయించుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అలాగ వేగితే చాలండి. తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి పల్లీలను వేసుకోవాలండి. ఇలాగ పల్లీలను వేయించుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకొని వేయించుకుంటే కొంచెం బాగా చట్నీ అనేది టేస్ట్గా వస్తుంది. అందుకోసం ఇలాగ ఆయిల్ వేసుకొని మంట మీడియంలోనే పెట్టుకొని పల్లీలను కూడా ఇలాగ వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇవి కూడా ఇలాగ వేగితే చాలండి. తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇంకా తర్వాత ఇంకా ఇదే కళాయిలోని పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకొని వీటిని కూడా ఇలాగ వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, పచ్చిమిర్చి ఇలాగ వేగిన తర్వాత మనం ఇలాగ టమోటాలను వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని టమోటాలను వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గాలండి టమోటాలు కూడా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇలాగ ఆయిల్ వేసుకొని ఇలా టమోటాలు కూడా బాగా మెత్తగా మగ్గాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మగ్గాలి టమాటాలు. చూడండి, ఇలాగ మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంచెం ఇలాగ మగ్గిన తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలండి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకుందాము. మూత ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, పుదీనా కూడా ఇలాగ మగ్గిన తర్వాత ఒక చిన్నది ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. ఆనియన్ మరీ మగ్గాల్సిన అవసరం లేదండి, కొన్ని కొంచెం లైట్గా అలా మగ్గితే చాలు, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలాగ మగ్గితే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దామండి వీటిని. ఇలాగ కొంచెం చల్లారిన తర్వాత చూడండి, ఇలాగ చల్లారితే సరిపోతుందండి. ఇంకా తర్వాత ఒకటి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలాగ ఒకటి మిక్సీ జార్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ముందుగానే వేయించుకున్న జీలకర్ర, తర్వాత మనం ఇందాక వేయించుకున్న టమోటో, పచ్చిమిర్చి వీటన్నిటిని వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఇలాగ అన్నిటినీ ఇలాగ మిక్సీ పట్టుకోవాలి వేసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఒక నాలుగు. తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా మూత పెట్టి మిక్సీ పట్టుకో పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి పట్టినానండి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే వేయలేదంటే కొంచెం బరక బరకగానే వేసినాను. ఇలాగ మిక్సీ పట్టుకుని వేడి వేడి అన్నంలోకి తిన్నామనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది రోటీ చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసినట్లు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Bye friends.